హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. ఈరోజు మీరు చూస్తున్న ఈ వీడియోలో తులసమ్మ మా ఇంట్లో ఉన్న తులసమ్మ అండి. ఈ తులసమ్మను సమ్మర్లో నేను ఎలా కాపాడుకున్నాను, తులసమ్మను మనం పూజించడం వల్ల ఏం జరుగుతుంది, మా ఇంట్లో మేము ప్రతి ఒక్కరము ఆచరించేటటువంటి ఒక విధానాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. సాధారణంగా ఎండాకాలంలో ఉండే ఎండలకు తులసమ్మ ఎక్కువగా ఎండిపోయినట్లుగా, వడిలిపోయినట్లుగా ఉంటుంది కదండి. అప్పుడు కుండీతో సహా నీడ ఉన్న ప్రాంతానికి మనం షిఫ్ట్ చేసుకున్నట్లయితే తులసమ్మను మనం కాపాడుకోవచ్చండి. నేను అలాగే చేశాను. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టుగా తూర్పు వైపు నుండి నేను ఉత్తరం వైపు తీసుకొచ్చుకున్నానండి తులసమ్మని. ఉత్తరం వైపు మాకు ఒక ద్వారం ఉందన్నమాట. ఆ ద్వారం వైపు నేను ద్వారానికి ఎదురుగా తులసమ్మని పెట్టుకున్నానండి. ఇక్కడ ఎక్కువ ఎండ లేకుండా ఉంటుంది, అందుకనే తులసమ్మ ఇలా ఎండాకాలంలో కూడా గుబురుగా పచ్చగా ఉందండి. ఇక్కడ నేను ప్రస్తుతానికి టెంపరీగా మాత్రమే ఇక్కడ నేను ఉత్తరం వైపు పెట్టుకున్నానండి. ఎప్పుడూ కూడా తూర్పు వైపే ఉంటుందండి మా తులసమ్మ. నా షార్ట్ వీడియోస్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ మీరు చూసే ఉంటారు, ఎప్పుడు తూర్పు వైపే ఉంటుందండి. ఇప్పుడు ఎండ అనమాట. ఎండకు ఎప్పుడు కూడా మేము షేడ్ నెట్ వేస్తామన్నమాట తూర్పు సైడ్న. ఈ సంవత్సరం ఎందుకు మాకు కుదరలేదండి. ఇంకా అందుకని ఎక్కువ ఎండ ఉండటం వలన చెట్టు కూడా అంటే తులసమ్మ ఎక్కువ పాడైపోతున్నట్టుగా, చాటుకెళ్ళిపోయి నిద్రపోతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను వెంటనే ఇలా షిఫ్ట్ చేసుకున్నాను ఉత్తరం వైపుకు. తర్వాత మళ్ళీ ఎండాకాలం తర్వాత మళ్ళీ తూర్పు వైపుకు షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా నేను తులసమ్మను సమ్మర్లో కాపాడుకున్నానండి. ఎక్కువ కేర్ తీసుకున్నాననే చెప్పాలి సమ్మర్లో తులసమ్మ మీద. ప్రతిరోజు కూడా మా ఇంట్లో మేము తులసి పూజ చేసుకుంటూ ఉంటామండి. మా వారు కూడా స్నానం అయిన తర్వాత తులసమ్మకు నీళ్ళు వడ్డించి ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకుని, సూర్య నమస్కారం చేసుకుని ఇంట్లోకి వస్తారండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత మా పూజా మందిరం దగ్గర కూడా నమస్కారం చేసుకుంటారు. ఇది మాత్రం కంపల్సరీగా రోజు ప్రతి నిత్యము చేస్తూ ఉంటారండి. మన భారతీయ సనాతన సాంప్రదాయంలో ఆడవాళ్ళ కన్నా కూడా మగవాళ్ళు పూజ చేస్తే ఆ పూజా ఫలితం మన ఇంటిల్లిపాది అందరికీ వస్తుందని చెప్తూ ఉంటారు కదా. ఈ విషయంలో మా వారు ఇలా చేయడం అనేది నా అదృష్టమనే చెప్పాలండి. తులసి లక్ష్మీ స్వరూపం అండి. తులసి పెరటి వైద్యుడు అని కూడా అంటాము తులసమ్మను మనము. తులసి పెరగటానికి మనం ఎటువంటి ఎరువులు వాడకూడదండి. ఒక్క శుద్ధ జలం మాత్రమే మనం వాడాలి.
తులసమ్మకు ప్రాణశక్తి ఉంటుందండి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీనైనా కూడా ఆవిడ మన మీదకి రాకుండా, మన ఇంట్లో వాళ్ళ మీద ఉండకుండా ఆవిడ తీసేసుకుంటుందన్నమాట. అది ఎలాగో మీకు చెప్తానండి ఒకసారి. ఇప్పుడు మనం మొక్క చాలా హెల్దీగా ఉంది అనుకుంటాము, మరుసటి రోజుకి ఆకులన్నీ రాలిపోయి వాడిపోయి మొక్కంతా కూడా డల్గా అయిపోతుందండి. అలాంటప్పుడు మన ఇంట్లో ఏదో ఒక దుష్టశక్తి ఉందని మనం గ్రహించాలి. ఆ దుష్టశక్తిని అంతా కూడా నెగిటివ్ ఎనర్జీని తులసమ్మ తీసేసుకొని మన మీదకి రాకుండా మనల్ని ఎప్పుడూ కూడా కంటికి రెప్పలాగా ఆవిడ కాపాడుతూ ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా కనుక మీ ఇంట్లో మీ తులసి మొక్క అలా అనిపించింది అనుకోండి, వెంటనే ఆ మొక్కను తీసేసి కుండీలో నుంచి వేరొక మొక్కను నాటుకోవాలండి. ఆ తీసేసిన మొక్కని పారే నీటిలో వేసేయచ్చు, లేదా బాబావారి టెంపుల్స్లో మనకి దుని వెలుగుతూ ఉంటుంది, ఆ దునిలోనైనా వేయచ్చండి. తర్వాత కుండీలో ఉన్నటువంటి మట్టిని కూడా పూర్తిగా తొలగించేసి వేరొక కొత్త మట్టిని తీసుకొని ఆ మట్టితో నింపేయాలండి. మీరు ఈ మట్టితో నింపేటప్పుడు మీకు గనక దగ్గరలో పుట్టమన్ను గనక మీకు దొరికినట్లయితే ఆ పుట్టమన్నుని కొత్త మట్టిని కూడా చక్కగా కలిపేసేసి కుండీలో నింపి మళ్ళీ కొత్త తులసమ్మను నాటుకోవాలి. తులసమ్మను నాటుకునేటప్పుడు మంచి రోజు చూసుకొని నాటుకోవాలండి. ఈ వీడియో ఇంకా లెంగ్త్ అయిపోతుంది కాబట్టి దీనికి రిలేటెడ్గా ఇంకొక వీడియో చేస్తానండి. ఆ వీడియోలో ఇంకొన్ని విషయాలను మనం తెలుసుకుందాము. కొత్త మట్టిని నా కొత్త మట్టిలో ఇలా నాటుకునేటప్పుడు లక్ష్మీ తులసి అలాగే కృష్ణ తులసి రెండింటిని కలిపి నాటుకోవాలండి. ఒక్కటి ఎప్పుడు నాటుకోకూడదు. కృష్ణ తులసి నల్లగా ఉంటుంది, లక్ష్మీ తులసి పచ్చగా ఉంటుందండి. ఈ రెండు కలిపి కొత్త మొక్కని మనం నాటుకోవాలన్నమాట. ఇలా నాటుకుని ప్రతిరోజు కూడా మనము భక్తి శ్రద్ధలతో అమ్మకు కొంచెం నీళ్లు వడ్డించి పసుపు కుంకుమ పువ్వుని సమర్పించుకున్నామంటే అమ్మ మనకు ఎనలేని సౌభాగ్యాన్ని మనకు కలుగజేస్తుందండి. మా ఇంట్లో మేము ఆచరించేటటువంటి ఒక విధానాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మా ఇంట్లో ప్రతి ఒక్కరము అంటే నేను, మా వారు, మా పాప కంపల్సరీగా మేము ఇలా ఆచరిస్తూ ఉంటామండి. మనం ఏదో ఒక పని మీద బయటకు వెళ్తూ ఉంటాం కదా, ఆ పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తులసమ్మ దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకుని మన మనసులో ఉన్నటువంటి కోరిక అంటే మనం ఏ పని మీద వెళ్తున్నామో అది అమ్మకు చెప్పుకుని ఆశీర్వదించమని చెప్పేసి మీరు చెప్పుకుని వెళ్ళండి. నైంటీ నైన్ పర్సెంట్ ఆ పని మాత్రం దిగ్విజయంగా పూర్తవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ కనిపించింది అంటే నాకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.